ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సీఎం చంద్రబాబుకు చేదోడు వాదోడుగా ఉంటూ ప్రజలకు మంచి చెయ్యాలని టీడీపీ పట్టణ అధ్యక్షుడు తాడిబోయిన హరిప్రసాద్ అన్నారు. సోమవారం చినరావూరు సెంటర్లో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను తెలుగు యువత ఘనంగా నిర్వహించింది.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సినీ దిగ్గజంగా యువత గుండెల్లో కొలువై ఉన్నాడని, అనతి కాలంలోనే రాజకీయాల్లో సంచలన నేతగా ఎదిగి కూటమి ప్రభుత్వం ఏర్పాటులో కీలక పాత్ర పోషించటం ముదావహమని tenali టీడీపీ పట్టణ అధ్యక్షుడు తాడిబోయిన హరిప్రసాద్ అన్నారు. చినరావూరు సెంటర్లో తెలుగు యువత ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. రాబోయే రోజుల్లో యువతలో మరింత చైతన్యం నింపి యువనేత నారా లోకేష్కు ఒక అన్నగా ఉంటూ నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పనలో కృషి చేయాలని హరిప్రసాద్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎం ప్రదీప్ కుమార్, జి ప్రద్యుమ్న, చైతన్య, తేజ, దీపక్ తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా ఎంతో ఆనందంగా హర్షాతిరేకంగా చేసుకుంటూ ఉన్నారు. ఇంకా చాలా గొప్పగా జరిగేది, కానీ ఈ రాష్ట్రంలో వరదలు, ఈ తుఫాన్లు రావటం వల్ల ఇది చాలా స్తబ్దతగా ఉన్నారు ప్రజలంతా కూడా. కానీ ఆయన ఈ రాష్ట్రానికి చేస్తున్న సేవలు, ఈ పార్టీ, ఈ కూటమి పార్టీ నిలబడటానికి ఆయన చేసిన కృషి, చంద్రబాబు నాయుడు గారికి సొంత బ్రదర్లాగా, ఒక బిడ్డలాగా అతను అండగా ఉంటూ ఈ రాష్ట్రంలో ఈ పార్టీని ఇన్ని స్థానాలు గెలవటానికి కారణభూతుడైన పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు ఈ రాష్ట్రంలో ఉంటూ రాబోయే రోజుల్లో ఇంకా ఇంతకన్నా కూడా మంచి స్థానాలు పొందాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పవన్ కళ్యాణ్ యొక్క జన్మదిన మహోత్సవాన్ని ఒకవైపు వరద ముంపుగా, ఆ తర్వాత తుఫాను ప్రభావంగా ఉన్నా కానీ సంతోషాన్ని ఆపుకోలేక రాష్ట్ర వ్యాప్తంగా ఆయన జన్మదిన వేడుకల్ని యువత జరుపుకోవడం ముదావహం. అందులో భాగంగా చినరావూరు తెలుగు యువత ఆధ్వర్యంలో కూడా ఈ రోజున ఈ విధంగా యువత ఆయన జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం కారణం. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఇదే విధంగా చంద్రబాబు గారికి చేదోడు వాదోడుగా ఉంటూ, ఆయన కూడా యువకుడు కాబట్టి మరి ముఖ్యంగా నిరుద్యోగ యువతకు ఉద్యోగాల్లో అవకాశాలు కల్పిస్తూ యువత పెడదోవ పట్టకుండా, ఏ విధమైన చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా ఆయన కూడా నారా లోకేష్ గారికి లాగా ఆయనకు అండగా ఉంటూ యువతని ఒక సన్మార్గంలో నడిపిస్తూ మరి ముఖ్యంగా భవిష్యత్తు యువతదే అనే విధంగా చక్కని పాలనా విధానాన్ని కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కొనసాగాలని.